మన భారతదేశంలో ఎలాంటి దిక్కుమాలిన దరిద్రపు రాజకీయ నాయకులున్నారో తెలుసుకోవాలంటే ఎవరైనా పెద్ద పెద్ద వ్యక్తులు మరణించినప్పుడు ఇతర రాజకీయ నాయకులు ఇమ్మీడియట్గా ఎలాంటి స్టేట్మెంట్స్ ఇస్తూ ఉంటారో చూస్తే మనకు అర్థమైపోతుంది. mamata benarjee ప్రస్తుతం మహారాష్ట్ర డిప్యూటీ సీఎం ajit pawar గారి ఆ ప్లేన్కు సంబంధించిన సంఘటన, అందులో కుట్రకోణం ఉంది అనే అనుమానం వ్యక్తం చేసింది. అంతవరకు వ్యక్తం చేస్తే పర్వాలేదు. ఫస్ట్ నీకు కుట్రకోణం ఉంది అన్న అనుమానం వ్యక్తం చేయాలి అంటే ప్రైమా ఫసీ ఉండాలి, సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ ఉండాలి. అది కూడా with in the same day నువ్వు ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నావు అంటే. షెర్లాక్ హోమ్స్లో దాదాపు ప్రతి కథలో కూడా ఒక డైలాగ్ ఉంటుంది. ఈ మరణం వల్ల లేదా ఈ హత్య వల్ల ఎవరు లాభపడుతూ ఉన్నారు, లాభం ఎవరికి, ఆ విషయాన్ని అర్థం చేసుకుంటే కుట్రకోణము ఎవరి మీద ఎస్టాబ్లిష్ చేయొచ్చు, ఎవరి మీద ఎస్టాబ్లిష్ చేయకూడదు అన్న కామన్ సెన్స్ వచ్చేస్తుంది. mamata benarjee చాలా తెలివిగా ఇష్టం వచ్చిన వాగుడంతా వాగి భారతీయ జనతా పార్టీ మీద ఈ కుట్రకోణాన్ని మోపాలి అన్న ప్రయత్నం చేస్తుంది. అంటే భారతీయ జనతా పార్టీ చేసినటువంటి కుట్ర వల్ల ajit pawar ఆ విధంగా ప్లేన్ క్రాష్లో ఆయన స్వర్గస్థుడయ్యాడు అన్న కోణాన్ని చాలా తెలివిగా సబ్లిమినల్గా ప్రజల మెదళ్లల్లో విషం ఎక్కించడానికి ప్రయత్నం చేస్తోంది mamata benarjee. Ajit Pawar గారి మరణాన్ని రాజకీయం చేయాలి అని ప్రయత్నం చేస్తూ ఉన్నారండి. అమెరికాలో ప్రతి సంవత్సరం ప్రైవేట్ జెట్స్ కూలిపోవడాలు, హెలికాప్టర్లు కూలిపోవడాలు జరుగుతూ ఉంటుంది. మీరు ఎవ్రీ ఇయర్ డేటా తీసుకొని చూస్తే షాక్ అవుతారు. కాకపోతే అది పెద్దగా న్యూస్లో హైలైట్ అవ్వదు కాబట్టి ఈ కుట్ర కోణాలు, ఇంత పెద్ద పెద్ద చర్చలు ఇవన్నీ జరగవు కాబట్టి పెద్దగా పట్టించుకోరు. కానీ అమెరికా లాంటి చాలా చాలా అడ్వాన్స్డ్ కంట్రీ అని చెప్పుకునే దేశాలలో కూడా జరుగుతూ ఉంటాయి. కారణాలు టెక్నికల్ కారణాలు ఉండొచ్చు, రకరకాల కారణాలు ఉండొచ్చు. ఇప్పుడు జరిగింది మనకు అర్థమవుతున్నది ఏంటంటే వాతావరణమే కారణం, ప్రధానమైన కారణం. విజిబిలిటీ ఇష్యూ వచ్చింది. ఫ్లైట్ ల్యాండ్ చేయాలంటే ఫస్ట్ ప్రయత్నం చేశాడు, కాలేదు. మళ్ళీ ఒక రౌండ్ ట్రిపోర్ట్ కొట్టేసి వచ్చాడు, మళ్ళీ ల్యాండ్ చేయాలని చెప్పి అనుకున్నాడు పైలట్. కానీ కరెక్ట్గా అది గ్రౌండ్ వే మీదకి రాలేదు. ఏదో రాయి అడ్డం వచ్చిందన్నారు. ల్యాండ్ చేసేటప్పుడు ఎగుడు దిగుడుగా ఉన్నటువంటి ప్రాంతం నుంచి ల్యాండ్ చేస్తూ ఒక రకమైన క్రాష్ ల్యాండ్ జరిగింది విజిబిలిటీ ఇష్యూ వల్ల అనేది ప్రస్తుతానికి అందినటువంటి సమాచారం. ఓవరాల్గా ఇంకా దాని మీద ఇన్వెస్టిగేషన్ ఉంటుంది డెఫినెట్గా. ఏమేం కోణాలు ఉన్నాయి, ఎయిర్ క్రాఫ్ట్లో ఇష్యూ ఉందా, పైలట్స్ కమ్యూనికేషన్స్ ఏమున్నాయి, వాళ్ళకు వచ్చిన ఫోన్ కాల్స్ ఏంటి, వాళ్ళ చరిత్ర ఏంటి, మొత్తం అండి చాలా చాలా తవ్వుతారు, చాలా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అదంతా తర్వాత. కానీ ఈలోపే కుట్రకోణం కుట్రకోణం అని చెప్పి ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేయడం మాత్రం దారుణం. ఏమంటే ఇప్పుడు నేనున్న ప్రాంతంలో మొన్న ఆదివారం భయంకరమైన మంచు తుఫాను, నిజానికి శుక్రవారం నుంచి స్టార్ట్ అయింది మంచు, ఆదివారం పడింది, సోమవారం పడింది, శనివారం రాత్రి పడింది. విజిబిలిటీ ఇష్యూస్ వల్ల ఒక్క నేనున్న రాష్ట్రంలోనే నూట యాభైకి పైగా కార్లు కొల్లైడ్ అయ్యాయి హైవేలలో. అంటే కార్లు వెళ్ళి ఒకదాన్ని ఒకటి గుద్దుకోవడం కానీ, పక్కకెళ్ళి పడిపోవడం కానీ ఇవన్నీ జరిగాయి. చాలా చాలా అడ్వాన్స్డ్ దేశాలు, మంచును మంచు తుఫాన్లను హ్యాండిల్ చేయగలిగే దేశాలు అని చెప్పుకునే దేశాలలోనే ఇది పరిస్థితి. శుక్రవారం ఎనిమిది వందల ఫ్లైట్లు, శనివారం వచ్చేసరికి పన్నెండు వందల ఫ్లైట్లు, ఆదివారం వచ్చేసరికి పదకొండు వందల డెబ్బై ఐదు ఫ్లైట్లు, సోమవారం మరో ఆరు వందల ఫ్లైట్లు, ఇట్లా క్యాన్సిల్ చేసుకుంటూ వెళ్ళారు. నేనున్నటువంటి ప్రాంతంలో, మా పక్కన ఉన్నటువంటి రాష్ట్రాలలో ఇది పరిస్థితి. సో విజిబిలిటీ ఇష్యూస్ అండి. ఇంకా చలికాలం కదా, మన దగ్గర పొగమంచు ఉండడము, విజిబిలిటీ ఇష్యూస్, దానివల్ల ప్రమాదం జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కుట్రకోణాలు ఏమైనా ఉన్నాయనుకోండి, డెఫినెట్గా అవన్నీ కూడా బయటికి రావాల్సిందే, ఇన్వెస్టిగేషన్లో బయటపడాల్సిందే ఏమైనా ఉంటే. నేను ఇంతకుముందు చెప్పినట్టు షెర్లాక్ హోమ్స్ ఒకసారి వెళ్ళండి, పో ఆ కోణంలో చూడండి. ajit pawar గారి ఆ సంఘటన ఎవరికి లాభం, ఎవరికి నష్టం? నిజానికి ajit pawar గారి ఈరోజు జరిగినటువంటి బాధాకరమైన సంఘటన వల్ల ఎక్కువగా నష్టపోయేది భారతీయ జనతా పార్టీ. అసలు ఆయనకు జరిగినటువంటి ఈ సంఘటన వల్ల ఎక్కువగా లాభపడేది ఎవరు? శరద్ పవార్ గారి పార్టీ, సుప్రియా సూలే అండ్ ఆ పార్టీలో ఉన్నటువంటి ఇతరులు. వాళ్ళకి ఎక్కువగా లాభం కలుగుతుంది. ఏమండి, వాళ్ళకి లాభం కలుగుతుంది కదా అని చెప్పి వాళ్ళ మీద కుట్రకోణాన్ని తిప్పే ప్రయత్నం చేస్తున్నానని మీరు పొరపాటున కూడా అనుకోవద్దు, అస్సలు అనుకోవద్దు. పోలీసులు ముందు వాళ్ళ పని వాళ్ళని చేయనివ్వండి. ఇంకా ఇతర అంశాలు ఏమేమి బయటకు వస్తాయి ఏంటి అన్న దాన్ని బట్టి మనం మాట్లాడే ప్రయత్నం చేస్తాం. శరద్ పవార్ గారు ఎన్సీపీ అనే పార్టీ స్థాపించారు, మనకు తెలుసు. ajit pawar గారు ఆయన అన్నయ్య కొడుకు. శరద్ పవార్ గారి కూతురు సుప్రియా సూలే. ఆమె ఒక పార్టీని ఒక క్యాంపెయిన్ చేసి రన్ చేయగలిగే సామర్థ్యం కలిగి ఉన్నటువంటి వ్యక్తి కాదు. ఒక చోట ఎంపీగా నిలబడి గెలవగలిగే సామర్థ్యం ఉంది, చక్కగా మాట్లాడగలిగే సామర్థ్యం ఉంది, అంతే తప్ప పార్టీని రన్ చేసి గెలిపించి క్యాంపెయిన్లు చేసి ఇంత సామర్థ్యం ఆమెకు లేదు. ఇప్పటివరకైతే అలాంటి సామర్థ్యం ఆమె చూపించలేదు. శరద్ పవార్ గారి ఆరోగ్యం సరిగ్గా లేకపోయినా చాలా సంవత్సరాలుగా ఆయన కటౌట్ మీదే ncp party నడుస్తూ వస్తోంది. పార్టీలో రకరకాల సమస్యలు, లుకలుకలు. ajit pawar ఆ పార్టీ నుంచి బయటికి వచ్చాడు. ఆయన కొత్తగా పార్టీ పెట్టుకున్నాడు. కానీ ఎక్కువ శాతం మంది శరద్ పవార్ గారి ఎన్సీపీ పార్టీలో ఉన్నటువంటి ఎక్కువ శాతం మంది ajit pawar వైపు వచ్చారు. అంటే తర్వాత నాయకత్వం, బలమైన నాయకత్వం నమ్మారు, వచ్చారు. సో అప్పుడు ajit pawar ఏమన్నారు? సో ఎన్సీపీ సింబల్ నాకే ఇవ్వాలి, ఎన్సీపీ నాదే, కావాలంటే శరద్ పవార్ అండ్ కో వాళ్ళు ఇంకేదైనా పేరు పెట్టుకోండి వాళ్ళ పార్టీకి, నాకు సంబంధం లేదు. సో ఒరిజినల్ ఎన్సీపీ నాదే, ఎక్కువ శాతం మంది కార్యకర్తలు ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీలు మొత్తం నా వైపే ఉన్నారు అని చెప్పి ఆయన మాట్లాడాడు. సో ఫైనల్గా ఎలక్షన్ కమిషన్ కూడా ncp party ఆయనదే అని చెప్పి తేల్చాల్సి వచ్చింది చట్టబద్ధంగా. So Ajit Pawar N C P party leader. మరి శరద్ పవార్ అండ్ కో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పార్టీ పేరు ఎన్సీపీ ఎస్పీ, అంటే ఎన్సీపీ శరద్ పవార్ పార్టీ అని చెప్పి పేరు పెట్టుకున్నారు. ajit pawar భారతీయ జనతా పార్టీకి చాలా క్లోజ్గా ఉన్నారు, చాలా దగ్గరగా ఉన్నారు.
రెండు వేల ఇరవై నాలుగు మహారాష్ట్ర ఎన్నికల సమయంలో దేవేంద్ర ఫడ్నవీస్, ఏకనాథ్ షిండే, ajit pawar ఈ ముగ్గురు కలిసి మహాయుతి అనే పేరు పెట్టుకొని పార్టీ అలయన్స్కు పోటీ చేశారు. రెండు వందల ఎనభై ఎనిమిది సీట్లు మహారాష్ట్రలో ఉంటే divided by two plus one అంటే one forty four plus one is one forty five. One forty five seats ఎవరికైతే వస్తాయో వాళ్ళు ఫామ్ చేయగలుగుతారు గవర్నమెంట్ని. సో భారతీయ జనతా పార్టీకి వచ్చిన సీట్లెన్ని? నూట ముప్పై రెండు. ఏకనాథ్ షిండేకి వచ్చినటువంటి సీట్లెన్ని? యాభై ఏడు. అజిత్ పవార్కి వచ్చిన సీట్లెన్ని? నలభై ఒకటి. సో ఈ ముగ్గురు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఏకనాథ్ షిండేకి ఇచ్చే వాల్యూ ఆయనకిచ్చారు, అజిత్ పవార్కి ఇవ్వాల్సిన వాల్యూ డిప్యూటీ సీఎంగా ఆయనకిచ్చారు. ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్, భారతీయ జనతా పార్టీ. ajit pawar చాలా హ్యాపీగా ఉన్నాడు భారతీయ జనతా పార్టీతో, ఎందుకంటే డిప్యూటీ సీఎం పదవి ఇచ్చారు ఆయనకు. ఆయన పార్టీలో ఎన్సీపీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు మంచి మంచి మంత్రి పదవులు ఇచ్చారు, హ్యాపీగా నడుస్తుంది. ఇప్పుడు ajit pawar గారికి ఏదో జరిగితే భారతీయ జనతా పార్టీకి వచ్చే లాభం అంటే ఏం లేదు, అసలు ఆయన మీద కోపం కూడా ఉండదు. మద్దతు ఇచ్చాడు కదా, వాళ్ళ పార్టీకి మద్దతు ఇచ్చాడు, హ్యాపీగా కలిసి ఉన్నాడు, everybody is very happy B J P. అదే ఆయన మీద కోపం వస్తే గిస్తే ఎవరికి ఉంటుంది? శరద్ పవార్ అండ్ కో, సుప్రియా సూలే, జయంత్ పాటిల్, ఇంకా ఆ పార్టీలో శరద్ పవార్ ఎన్సీపీ పార్టీలో ఉన్న వాళ్ళందరికీ ఆయన మీద కోపం ఉండాలి. అంటే ఈయనకి గనక ఏమన్నా అయితే ఆ ncp party మళ్ళీ మేము తిరిగి దక్కించుకునే అవకాశం ఉంది అన్న ఆలోచన ఉంటే గింటే ఎన్సీపీ ఎస్పీకి ఉంటుంది, అంతే తప్ప ఆయనకేమన్నా భారతీయ జనతా పార్టీకి వచ్చిన లాభం ఏంటి? ఏమీ లేదు, నష్టమే ఉంది భారతీయ జనతా పార్టీ ఒక రకంగా చెప్పాలంటే. అయితే mamata benarjee కొన్ని ఆరోపణలు ఏంటంటే అవి మెల్లిగా ఒక పాయింట్ ఎక్కించే ప్రయత్నం చేస్తుంది. ajit pawar గవర్నమెంట్ నుంచి పక్కకి వెళ్ళిపోతానంటున్నాడు, అలియన్స్ నుంచి, అందువల్లే ఆయనకి ఏదో చేశారు అన్నట్టు మాట్లాడింది. వినేవాడు ఏదో అయితే మాట్లాడేవాళ్ళు మమతా బెనర్జీలు అని వెనకటి కోసం అవుతారు. ఒకవేళ ajit pawar తన నలభై ఒకటి మంది ఎమ్మెల్యేలను తీసుకొని ప్రభుత్వం నుంచి బయటికి వెళ్ళిపోయాడు అనుకోండి, ప్రభుత్వం పడిపోతుందా? మహారాష్ట్రలో పడిపోదు. ఎందుకని? నూట ముప్పై రెండు BJP సీట్స్ ప్లస్ యాభై ఏడు ఏకనాథ్ షిండే సీట్స్, రెండు కలపండి అయ్యా, ఎన్ని సీట్లు వస్తాయి? రెండు కలిపితే నూట ఎనభై తొమ్మిది సీట్లు వస్తాయి. ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి కావాల్సిన సీట్లెన్ని? నూట నలభై ఐదు. సో షిండే అండ్ దేవేంద్ర ఫడ్నవీస్ దగ్గర కలిపే నూట ఎనభై తొమ్మిది ఉన్నాయి. సో ajit pawar నలభై ఒకటి మంది ఎమ్మెల్యేలను తీసుకుని ఆయన బయటికి వెళ్ళిపోయినా బీజేపీకి వచ్చిన నష్టం ఏమీ లేదు. సో ఆయన ఏదో చెయ్యాలి అన్నటువంటి ఆలోచన బీజేపీకి ఎందుకు ఉంటుంది? అసలు first of all Bharatiya Janata Party ఇలాంటి హత్యా రాజకీయాలు, ఇలాంటి పనికిమాలిన వ్యవహారాలు చేసే డైరెక్షన్లోకి వెళ్ళదు. హిందువులను ఊచకోత కోయించినటువంటి రికార్డు మమతా బెనర్జీకి ఉంది. ఇప్పుడు నిజానికి భారతీయ జనతా పార్టీకి చాలా పెద్ద తలనొప్పి. ఎందుకంటే ajit pawar తర్వాత సెకండ్ లెవెల్ లీడర్ ఎవరూ లేరు వాళ్ళ పార్టీలో, అసలు ఒక పేరు కూడా బయటికి రాదు. నిజానికి కుటుంబ పార్టీలు, లోకల్ పార్టీలలో ఉండే పెద్ద సమస్య ఇది. ఉంటే వాళ్ళ కొడుకులో కూతుళ్ళో ఉండాలి, లేకపోతే ఇంకంతే. సో ఇప్పుడు ajit pawar N C P పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళల్లో ఒకరిని లీడర్గా ఎన్నుకుంటారా, ఏం చేస్తారో తెలియదు. లేకపోతే ఇప్పుడు శరద్ పవార్ పార్టీ, సుప్రియా సూలే వీళ్ళందరూ యాక్టివేట్ అయ్యి ఎన్సీపీలో ఉన్న ఎమ్మెల్యేలందరినీ వీళ్ళ వైపు తెచ్చుకోవాలని చూస్తారా? ఇవన్నీ రకరకాల రాజకీయాలు, మళ్ళా ఈ తలకాయ నొప్పులన్నీ ఉంటాయి. కానీ యాజ్ I said, ఎన్సీపీలో ఉన్న నలభై ఒకటి మంది ఎమ్మెల్యేలు బయటికి వెళ్ళిపోయినా భారతీయ జనతా పార్టీకి మహారాష్ట్రలో వచ్చిన నష్టం ఏమీ లేదు, గవర్నమెంట్ అలాగే ఉంటుంది. పైగా ajit pawar కూడా బీజేపీలోంచి బయటికి వెళ్ళాలి అని చెప్పి అనుకున్నాడు అని ఇష్టం వచ్చినట్టు మమతా ఏది పడితే అది వాగుతోంది. అసలు అలాంటిది ఏమీ అనుకోలేదండి. అప్రతిహతంగా విజయాల మీద విజయాలు సాధిస్తుంటే BJP ఒక్కొక్క రాష్ట్రంలో ఎవరైనా ముఖ్యమంత్రులు లేదా డిప్యూటీ సీఎంస్ ఆల్రెడీ బీజేపీతో టైఅప్లో ఉన్నవాళ్ళు పక్కకెళ్ళిపోవాలి అని చెప్పి ఎందుకు అనుకుంటారు? ఆలోచించండి. అంటే ప్రజల మెదళ్లలో ఒక రాజకీయ విషాన్ని ఎక్కించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు mamata benarjee అండ్ కో. ఆమె ఇచ్చినటువంటి దాన్ని తీసుకొని నెక్స్ట్గా కమ్యూనిస్టు యూట్యూబర్లు, ఎర్రచొక్కాగాళ్ళు, ఇక వేరే వేరే వాళ్ళందరూ రెచ్చిపోతారు. ఆ మధ్య కూడా ఒక పాస్టరు చనిపోతే ప్రభుత్వం మీద తోసేసే ప్రయత్నం చేస్తారు. తీరా చూస్తే ఆ పాస్టరు మందు తాగాడు. పోలీసులు శుభ్రంగా మూడు వందల వీడియో కెమెరాలు సర్వేలెన్స్ మొత్తం హైవేలోనే అన్ని తవ్వి తీసి వీడియోలన్నీ తీసి ప్రజల ముందు పెట్టారు. ఏది అంత వీడియోలు పెట్టి అన్ని చేసినా కానీ ఇంకా గోలగోల రచ్చరచ్చ చేసిన వాళ్ళు ఉన్నారు. మన దేశంలో జరిగే అతిపెద్ద డ్రామాలండి ఇవన్నీ. నిజంగా కుట్రకోణాలు ఉన్నాయనుకోండి డెఫినెట్గా బయట పెట్టాలనే కోరుకుంటాం. లేవనుకోండి కుట్రకోణాలేవి అయినా సరే ఉన్నాయి ఉన్నాయని చెప్పి రాజకీయ లబ్ధి కోసము మాట్లాడడం దారుణం.